ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలో అయితే ఉన్నాను. ఇక్కడ వచ్చేసేసి శాంతిపురం మండలం శివపురం గ్రామం వద్ద ఉన్నాను. ఇక్కడ ఎవరు ఇంటి వద్ద ఉన్నానని అనుకుంటా ఉన్నారా? ఇక్కడ వచ్చేసేసి బాబు గారి ఇంటి వద్ద ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి ఇంటి వద్ద. సో ఇంటి నిర్మాణ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి కూడా చాలా వరకు అసలు ఆలస్యం అవ్వడానికి కారణం ఏంటి, ఇంకా ఎన్ని రోజుల్లో ఇది పూర్తవుతుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్న వారితో మనం మాట్లాడించే ప్రయత్నం చేశాం. కానీ ఇక్కడ ఏవేవి అంటే ఎక్కడ కార్యాలయం ఉండబోతా ఉంది, అదేవిధంగా కార్యకర్తలతో ఆయన కలిసేది ఎక్కడ, తర్వాత ఇండ్లు ఎక్కడ అనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసేసి 2 ఎకరాల 5 సెంట్లలో ఈ ఇంటి నిర్మాణం అయితే జరుగుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఇది కుప్పంకి 8 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఈ ఇంటి నిర్మాణ పనులు పూర్తయి బాబు గారు ముఖ్యమంత్రి అయితే మొత్తం కూడా అంటే 8 కిలోమీటర్ల మేరకు కూడా అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకసారి అసలు ఇది అంటే ఇప్పుడు మనం వచ్చేసి ఒక హాల్లోకి వచ్చాము. ఇక్కడ ఏంటి అంటే కార్యకర్తలతో మీటింగ్ ఏమైనా ఏర్పాటు చేసే విధంగా ఉంటుందా అనేసి ఇక్కడ ఉన్న వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
నిజంగా కుప్పం ప్రజలు అయితే చాలా ఆనందపడతా ఉన్నారు. అంటే ఇంటి నిర్మాణం వచ్చేసేసి ఇప్పటికైనా సరే పర్మిషన్ మాకు లభించింది అని చెప్పేసి. సో ఏంటంటే ఇదేంటి సార్ హాల్?
ఇది మీటింగ్ హాల్. ఇప్పుడు మామూలుగా మేము పంచాయతీ మా కుప్పం ఏరియా వాళ్ళంతా వస్తే సార్తో మీటింగ్ హాల్ ఇది.
Okay
ఇది హాల్గా ఉంది.
okay
ఇది హాలు. మళ్ళీ తర్వాత ఆయన సారు మామూలుగా ఏమది
correct. Office room లాగా అండి?
అది ఆఫీస్ రూము.
ఓకే
ఇది కిచెన్, బచ్చల తర ఇది ఇట్లా ఉంటుంది.
ఓకే, కిచెన్ అది ఏదైనా?
అవునవును అవును. ఏదన్నా గెస్ట్ రూమ్ తర
ఓకే ఓకే. ఇది సార్, ఇది ఇక్కడ ఎందుకు ఓపెన్ పెట్టారు? ఎంత గ్లాసెస్ వస్తాయా?
ఇది గ్లాసెస్ వస్తుంది. ఇది ఒక డిజైన్ గా మామూలుగా హెయిర్ గాలి రావాల పోవాలంటే కూడా బాగా ఎండ్లెస్ మాదిరి ఇది ఒక డిజైన్ తర పెట్టినారు.
లోకల్గా బాబు గారు వచ్చినప్పుడు కార్యకర్తలతో కలవడానికి ఇదంతా ఏరియా.
కలవడానికి 4 మండలాలు ఇది సెంటర్. ఇట్లా గుడిపల్లె, శాంతిపురము, ఇట్లా రామకుప్పము, కుప్పము, ఈ మధ్యలో ఈ బిల్డింగ్. ఇప్పుడు మాకు ఆనందంగా ఉంది సార్. మాకు ఇప్పుడు 30 ఏళ్ళుగా కుప్పంలో ఉన్నారంటే ఈ రోజు మాకు ఇల్లు కట్టుకుంటా అంటే మేము కట్టుకున్నట్లు సంతోషంలో ఉన్నాము.
ఏంటి ఇప్పుడు అందరు కూడా వేరే పార్టీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే అసలు ఆయనకి కుప్పం మీద ప్రేమ లేదు, అందుకోసమే ఇండ్లు కూడా కట్టలేదు ఇన్ని రోజుల నుంచి, మేము అడుగుతా ఉన్నాం కాబట్టి కట్టారు అన్నప్పుడు మీ అభిప్రాయం ఎట్లా ఉన్నది కుప్పం ప్రజల అభిప్రాయం?
కుప్పము ఇల్లు కట్టుకుంటేనే కాదు సార్ ప్రేమ, అభివృద్ధిలో ప్రేమ. ఇల్లు కట్టుకుంటే ప్రేమ కాదు. హైదరాబాద్లో ఒక ఇల్లు ప్యాలెస్లు కట్టుకునేస్తే విజయవాడలో ఒక ఇల్లు, అమరావతిలో ఒక ఇల్లు కట్టుకుంటే కాదు అభివృద్ధి. chandrababu నాయుడు ఇంటి గురించి సంతోషించాలి, అభివృద్ధి కావాలా. ఇప్పుడు మొన్న 5 ఏళ్ళప్పుడు కూడా chandrababu నాయుడు మన రాష్ట్రం తని అయిపోయినప్పుడు కూడా బాడిగింట్లో ఉండి అమరావతిని డెవలప్మెంట్ చేశా. వీళ్ళేమని చెప్పారు, అమరావతిలో ఒక ఇటుకు కూడా పెట్టలేదంటే కరెక్ట్ ఇటుక పెట్టలే, మోల్డ్ కాంక్రీట్తో గోడలేసి 12 అప్టర్లు బిల్డింగ్ కట్టింది. ఆ రోడ్డు అంతా అయింది, వాళ్ళు పోయి చూడలే, చూసినా తప్పుడు పని వేసేస్తారు.
సార్ ఇది ఇంటికి సంబంధించి చూద్దాం సార్. అంటే మామూలుగా ఇదేంటి సార్ ఇది?
ఇది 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 ఆఫీస్ రూమ్ తర chandrababu నాయుడు ఆఫీస్ రూము.
ఆయన పర్సనల్ రూమ్.
ఇది బచ్చలు బాత్రూము సార్కి Personal.
Okay okay, personal.
ఇది తర్వాత అది ఇల్లు.
ఇది మొత్తం ఎన్ని ఎకరాల్లో సార్ ఇది?
ఇది మొత్తము 1 ఎకరా 2 ఎకరాలు 5 సెంట్లు, 2 ఎకరాలు 5 సెంట్లు ఇది నిర్మించేది. ఆ సైడ్
ఇది మొత్తం ఎన్ని ఫ్లోర్లు సార్ ఇది?
మొత్తం అది వచ్చి డబుల్ ఫ్లోర్, రెండు ఫ్లోర్ ఇల్లు మాత్రము డబుల్ ఫ్లోర్.
ఇల్లు.
ఇది మాత్రము ఇది ఇంతే హాలు.
ఓకే ఓకే
మళ్ళీ పక్కన అదొక రూము, ఆ సైడ్ ఒకటి
ఓకే. అదేంటి సార్ అది రూము?
గెస్ట్ రూమ్ తర ఆ సైడ్ జరుగుతుంది. ఇట్లా మాకేం తొందర లేదు, బిల్డింగ్ కట్టుకోవాలని మాకు ఆశే, కానీ వాళ్ళు ఎవరో చెప్తే మేము వినాలా?
ఓకే.
సార్కు ఆశే, మాకు ఆశే. బిల్డింగ్ పూర్తి అవుతుంది, ఇంకొక 6 నెలల్లో మా గవర్నమెంట్ వస్తుంది, బిల్డింగ్ అయిపోతుంది, మంచి డెవలప్మెంట్ ఈ ఏరియా బాగా అవుతుంది.
ఓకే. ఎస్.
ఆ ఆశ మాకుంది.
ఇది మొత్తం మీద ఇక్కడ మనం చూస్తా ఉన్నాము. సో ఇదంతా కూడా కార్యాలయం లాగా ఇది యూజ్ అయ్యే విధంగా ఉంది. ఇక్కడ వచ్చేసేసి ఇంటికి సంబంధించి 2 ఫ్లోర్లలో నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. నిజంగా ఒక చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం కనపడతా ఉంది. అక్కడ వచ్చేసేసి గెస్ట్ రూమ్ లాగా పెట్టారు. ఇక్కడ వచ్చేసేసి పార్కింగ్ ఏరియాలు. సో చాలా మంది ఎక్కువ సంఖ్యలో కార్యకర్తలు వచ్చినా సరే వారందరినీ కూడా ఒకేసారి కలవాలి అన్న కూడా ఇది రైట్ ప్లేస్ అనేసి అంటా ఉన్నారు. ఎందుకంటే 4 మండలాలకు సంబంధించి కూడా ఇది ఒక మిడిల్ ప్లేస్ అయితే ఇక్కడ ఉంది. ఈ శివపురానికి సంబంధించిన గ్రామం ఇది. కడబల్ల పంచాయతీకి సంబంధించి శివపుర గ్రామం ఇది. సో ఆ పక్కన చూస్తే మనకి పచ్చని వాతావరణం కనపడతా ఉంది. అరటి తోటలు ఉన్నాయి. ఆ పైన వచ్చేసి ఒక టెంపుల్ కనపడతా ఉంది. ఇక్కడ వచ్చేసేసి ఇండ్లు అంటే కార్యకర్తలతో ఇక్కడ వచ్చేసేసి సమావేశం అయిన తర్వాత ఆయన రెస్ట్ తీసుకోవాలన్నా వెంటనే ఇంటికి సంబంధించి ఇక్కడ మనం లోపలికి వెళ్ళాలన్నా కూడా ఇదంతా కూడా ఈ కడ్డీలు అవన్నీ ఉన్నాయి. సో ఇది ఇంకొక 2-3 నెలల్లో అయితే ఈ పనులన్నీ కూడా పూర్తవుతాయి అంటా ఉన్నారు. దాదాపుగా 70% వరకు ఇక్కడ పనులు పూర్తి అయ్యాయి అని చెప్పేసి ఇక్కడ ఉన్నవారు చెప్తా ఉన్నారు. సో ఈ అడ్డంకులు లేకుండా ఉంటే, ఈ పర్మిషన్లు అనేవి తొందరగా వచ్చి ఉంటే ఇప్పటికే పూర్తి అయిపోయేది కూడా అనేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారి ఆయన అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి పీఠంపై కూర్చున్నాడు అని అంటే ఇది త్వరగా పని పూర్తవుతుంది. అదేవిధంగా అభివృద్ధి అనేది కూడా కుప్పం ఒక రేంజ్లో ఉంటుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.